మీరు చూస్తున్నది Z4 news. That's question for justice.
Urea బస్తా.
యూరియా బస్తా చేయి బాగాలేదు కదా,
ఎట్లా మరి నాకు ఎవరు ఇస్తారు?
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు,
నిన్న మొన్న తిరిగేది.
దొరుకుతలేవా యూరియా?
నేను బయట కూర్చున్నా, చేయి నొప్పి అని.
చెయ్యి నొప్పి ఉందా? ఎట్లా ఎన్ని ఎకరాలు వేసినావు పంట?
3 ఎకరాలు ఉన్నాయి.
3 ఎకరాలు ఉందా? మరి ఇప్పుడు ఎట్లా యూరియా దొరకకపోతే ఆ పంట పండకపోతే నీ పరిస్థితి ఏంది?
ఎట్లా మరి నేను బయట కూర్చున్నా సార్, చేయి నొప్పి ఉన్నదని బయట కూర్చున్నా. ఈడ ఊరియా వర్షిపోయింది.
ఇప్పుడు ఏమంటారు మరి?
మేడం తీసుకుపోయింది, ఆధార్ కార్డు మేడం తీసుకుపోయింది.
ఇప్పుడన్నా ఇస్తారటనా కనీసం? ఇవాళన్నా ఇస్తారటనా?
ఇస్తా అని తీసుకుపోయింది మేడం, తీసుకుపోయింది.
ఇస్తా అని తీసుకుపోయింది.
ఆ మందు కట్టలు లేక మాకు ఇంత ఇబ్బంది పెడతాండు.
మార్పు అంటే ఇదే మార్పు వచ్చింది.
తిరిగి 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 ఇప్పటికే నెల అవుతుంది, ఒక్క కట్ట కూడా దొరుకుతాను లేదు. ఏమైనా వచ్చితే గొడ్లకు గెదినట్టు గెదుతారు, పంపిస్తారు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను రాత్రి 3 గంటలకు వచ్చిన, ఇప్పటిదాకా వస్తే ఒక్క కట్ట కూడా దొరకలే, ఒక్క కట్ట కూడా దొరకలే.
ఏమంటారు? ఒక్క గంట కూడా దొరకలే.
ఏమైనా గెది కూడా మొదలు పెడతారు, ఒక కట్ట దొరుకుతాను లేదు, ఏం లేదు. ఏమంటే మేడం ఇగో ఇగో ఇస్తారు, అగో చిట్టి ఇస్తారు అనే గెది కూడా కానీ ఏం లేదు, ఒక్క కట్ట కూడా దొరుకుతాను లేదు.
ఎట్లా ఉంది పరిపాలన? ఎట్లా ఉంది రే?
పరిపాలన మంచిగా ఉన్నది.
మార్పు మార్పు అన్నారుగా.
మార్పు మార్పు ఎట్లా మార్పు ఉన్నది, మంచి మార్పు ఉన్నది.
ఓకే,
దొంగ కాంగ్రెస్ ఇది.
అంత కోపం వస్తుంది నీకు?
మందు కట్టలు లేవు మా కేసీఆర్ ఉన్నప్పుడు ఎక్కడ ఏ షాపుకి పోయినా ఆ షాపుకు మందు కట్టల్లో దొరికేది.
మళ్ళీ వేస్తారా ఓటు వేస్తారా మరి? ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి రేవంత్ రెడ్డికి.
ఎవరు ఆయనకే ఎత్తాం మేము, రేవంత్ రెడ్డికి వేయం, కేసీఆర్కి ఎత్తాం.
ఎందుకు ఎందుకట్లా?
మందు కట్టలు మంచిగా ఇస్తాడు కాబట్టి ఎత్తాం.
ఆయన మంచిగా ఇస్తానట, మీదే మొత్తం
అదే మేము మాకు బల్బు ఎక్కి తిరుగుతున్నాం.
అమ్మా.
తిండి తినలేక తిండి ఆయన రేవంత్ రెడ్డి పెట్టిన తిండి తినలేక ఆ కోపం వచ్చుడు. రోజు ఒక చీర కట్టి రోజు ఒక మోగం చూసమంటాడు. ఆ లంచ్ ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చినా మేము, ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చి రాయా ఇంతమంది ఈ వానాల బుడదలో ఎప్పుడైనా వచ్చినా మేము?
మళ్ళీ మీ మహిళలు ఓట్లయితే నేనే గెలుస్తా అంటాను.
ఎప్పుడైనా ఉన్నా
అంత కోపం వస్తుంది ఎందుకు నీకు?
ఆ లంజావాడికి చెప్పు వేస్తాం మేడకు, కానీ ఓట్లు వేస్తావా? ఆయన కనపడాలి కానీ ఆయనకు ఉంటుంది తర్వాత. ఆ లంజావాడు అన్నం తింటే అసలు
ఎంత కోపం వస్తుంది?
ఏముందమ్మా? పోండి పోండి అసలు.
రోజు 7 నుంచి 8 రోజులు తిరగబట్టి నెల రోజుల నుంచి వేసిన మండలి మొక్కజొన్నలు ఎండకపోయినాయి.
ఇంటికాడ పంట పరిస్థితి ఏంది మరి?
ఏం పంట పరిస్థితి ఇప్పుడు మనుషుల పరిస్థితే లేదు. పంట ఏమున్నది?
అంతేనా?
ఆయన పండ్లు తింటాడు, మా డబ్బులు తీసుకుపోయి పండ్లు తినే బతుకుతాడు.
ఓకే.
కానీ ఈ తింటలేడు, తిండి తింటలేడు. అన్నం తింటే మాత్రం ఏ మూలకైనా ఏ మెతుకుకైనా రైతులు కనబడతారు.
ఎన్ని రోజులు తిరుగుతున్నాయి?
నేనా ఈ ఆటికి ఐదు లోన్లు పోయినాయి. 5 లోన్లకు బస్తాలు ఇస్తాం బస్తాలు ఇస్తాం అంటారు. బస్తాలు ఇవ్వట్లే. వచ్చిన వాళ్ళకి కూపన్ అని వాళ్ళకి ఇస్తారు, వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఎలా కొడతాడు. మళ్ళీ మన పని తీరక మళ్ళీ వచ్చి ఏం సార్ అంటే మళ్ళీ ఇంకో లోడుకి ఇస్తామని ఇట్లా తప్పిస్తాడు. ఆ లోడు ఇవ్వట్లే. అసలు ఏమైనా ఉంటే పైనుంచి వస్తలేదు, ఆగు ఆ వచ్చినప్పుడు ఇస్తామని అట్లా చేసుడు మా పంపులు.
మరి ఆ 5 లోడ్లు ఎవరికి ఇచ్చిరట?
ఎవరికి ఇచ్చిన కూపన్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తాడు, మాకు ఇస్తలేడు.
మీకు ఇస్తలేడా? మరి ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
నేను నెల నుంచి తిరిగి 5 లోన్లు పోయినాయి ఇప్పటికి.
ఎప్పుడన్నా నీకు ఇట్లా ఇబ్బంది అయిందా?
ఎప్పుడు కాలే, టీఆర్ఎస్ ఉన్నప్పుడు అంత ఇబ్బంది కాలే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి మాకు ఇబ్బంది అవుతుంది.
అంతేనా? మరి మీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరన్నా వస్తుర్రా ఇటు?
ఎవరు ఒక్క మనిషి పత్తా చూడటానికి కూడా రాలే. ఎమ్మెల్యే కూడా ఇంత పని తీసుకుంటలేడు మాకు.
ఎట్లా అన్నారు కాంగ్రెస్ గెలిపించుకుంటే మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
మార్పు బాగానే ఉంది, కాంగ్రెస్ మార్పు బాగానే వచ్చింది మాకు. బువ్వ బాగానే తిన్నాం, కాంగ్రెస్ బువ్వ బాగానే ఉన్నది మాకు అందరికీ జనాలకు.
బాగుందా? ఈ పాటికి మీరు మొత్తం చిలకలలో ఉండాల్సిన వాళ్ళు
ఉండాల్సిన వాళ్ళు ఇప్పుడు ఇంత బాధ వచ్చింది మాకు యూరియా కోసం.
రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది.
రోడ్డు మీద బజార్ మీదకి తిరగాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ యూరియా లేకపోతే పంటలు ఎట్లా పండుతాయి మరి?
పండదన్న ఎట్లా పండుతుంది? ఒక్క బస్తా వేసే కాడ వేయకుంటే ఆ పొలం పచ్చబడి అట్నే ఆగిపోతుంది. నెల అవుతుంది ఇప్పుడు పొలాన్ని యూరియా కూడా వేసుకోలే నేను.
నేను చూడంటే 20 రోజులు ఇదే అన్న బాధ తక్కువ కాదన్న. రైతులు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కరు ఏడ్చుడు తక్కువ అయితే ఇంట్లోతోటి బాధ. అక్కడ ఎందుకు తెత్తలేరు, ఏంది లేదు. పొద్దున్న నుండి వస్తారు, సాయంత్రం అన్నం తినకుండా ఒక్కొక్కరు ఈ ఊరు నుండి నర్సంపేట అంటాడు, నర్సంపేట నుండి వరంగల్ అంటాడు, దుగ్గండి అంటాడు, తిరుగుకుంటా ఎక్కడిస్తారు.
సార్ దగ్గర ఉంది మేడం, సార్ దగ్గర ఉంది. ఆ సార్ని అడగండి ఒకసారి, ఆ సార్ని అడగండి పిలిచి. సార్ చచ్చే పరిస్థితి ఉన్నది. ఈ ఆటి నుంచి 10 రోజులు తిరగబట్టి ఒక్క కట్టకు ఇది లేదు.
మళ్ళీ గెలుస్తాడా? మళ్ళీ ఓటేస్తారా?
పొలం పండితే మేము కూడా తినము, మా ఎడ్లు తింటాయి. అది అట్లా కూడా ఆ మొదగాల డీడీ కట్టుకొని మొదగాల మాకు ఇంత కావాలని చెప్పి కేంద్రానికి లెటర్ రావద్దా?
అంటే ఆయన ఏం చెప్తుండంటే మొత్తం మేము ఇచ్చేసినాం, ఈ రోడ్ల మీద వచ్చేటోళ్ళు రైతులే కాదంటున్నాడు.
ఏం వీళ్ళు రైతులే కదా, వాని చెప్పు.
కాదంటు.
మేము ఎంత కోసం పడతాను 9 రోజులు, 10 రోజులు కాంచాలి, ఎంత సేపు పడతా? పంటలు ఎట్లా పడతాయి మాకు? ఆ మొక్కలు పని చేస్తాయా లేకపోతే అదైనా వరి పని చేస్తుందా? ఏం పడితే లాస్ట్ చెప్పు. పెట్టిన పెట్టుబడి వస్తుందా? ఆ పెట్టుబడి రాదు, ఏ రాదు. మేము ఎట్లా కావాలి మేము?
ఇప్పుడు మళ్ళా 10 ఏళ్ళు నేనే ఉంటే నాకే ఓట్లు వేస్తారు అంటుడు కదా.
వారి సిగ్గు, వారి చెప్పు చెప్పు మేడ కడతాం మేము.
అంత కోపం వస్తుంది ఎందుకే?
అంత కోపం కాదు అసలు. ఈ అసలు బతుకుతేరుందా? అసలు ఉయ్య దుఃఖమందులు లేకపోతే బతుకుతేరుందా? ఉన్నదా? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఆ పంటలు పండపోతే ఏంది పరిస్థితి?
ఏం సావాలి, మేము సావాలి. వాడు కాదు, వాడు కేంద్రానికి వాడు ఫిర్యాదు చేసుకోవద్దా?
ఇంత తిడుతుండ్రు మరి కేసులు గిట్ల అయితే మరి
వాని కేసు అయితే ఏంది లోడ, నాకేం పీకేది లేదు, వచ్చేది లేదు. ఇల్లు ఇక్కడ కూడా దుఃఖంతో ఉన్నాం. ఇక్కడ ఆ జైల్లో పెట్టా కూడా కొంచెం సుఖంగా తిని పండుకుంటాము 4 రోజులు 6 రోజులు.
దుఃఖంతో ఉన్నారు.
ఈ దుఃఖం కంటే ఆడ కొద్దిగా సుఖంగా ఉంటాం.
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఇది మార్పు అంటే ఇది మార్పు, మార్పు అంటే ఇది. ఇట్లా కోసం పెట్టేయాలని ఇది మా మార్పు. మాకు ఇక 2 లక్షలు మాఫీ చేస్తాం, ఆడోళ్ళకు 1300 ఇస్తాం, ఇక లోట పీస్ ఇస్తాం అని చెప్పి అట్లా మాట్లాడారు కదా. అట్లా మాట్లాడి ఇట్లా బొక్కలు నెట్టిరు మమ్మల్ని.
2 లక్షలు ఎవరికో ఒకరికి.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.